కొద్ది కాలంగా దేవుడు ఏమీ అనట్లేదు కదా అని కొంతమంది అపవిత్రత Enjoyment గా తీసుకుంటున్నారు. కొద్ది కాలంగా నవ్వులాటకి, సరదాలకి, సంతోషాలకి చోటిచ్చి దేవుని బిడ్డ లోకములో ఉన్న పాపాల్లో మునిగిపోతున్నారు. దేవుడి దగ్గర వచ్చి నాటకం ఆడుతూ ఉన్నారు. బయటికి వెళ్ళి ఇంకొకటి, లోపలికి వచ్చి ఇంకొకటి. జీవితంలో దేవుని బిడ్డలారా భయంకరమైనటువంటి అపవిత్రమైన బ్రతుకును బతుకుతున్నారు. వాళ్ళందరికీ ఈరోజు హెచ్చరిక చేస్తున్నాడు, నేను నిన్ను ఉమ్మేయబోతున్నాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు వాక్యము దేవుడు దర్శనం చూపించాడు, నాకు భయం అయిపోయింది నాకు. ఈరోజు ఈ వాక్యం వింటున్న వారి జీవితంలో కొన్ని మార్పులు జరగబోతున్నాయి. కొన్ని రోజుల్లో అపవిత్రత విడిచిపెట్టేసండి. తెలియకుండా ఫోన్లు, తెలియకుండా చాటింగ్లు, తెలియకుండా కార్యాలు ఏవైతే జరుగుతున్నాయో మార్చుకున్నారా ఓకే, లేకపోతే కనుక వారిని దేవుడు ఉమ్మి వేయబోతున్నాడు. దేవుడు చూసారా, ఆ నోటిలో ఉన్నప్పుడు లాలాజలము ఎంత అద్భుతమో, ఇప్పుడు అదే ఇంకొకరికి రోగం వచ్చేద్దామని ఉమ్ము తొక్కితే రోగం వచ్చేద్దాన్ని అసహించుకునే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. నీ జీవితము దేవుని బిడ్డలారా అసహ్యకరమైన పరిస్థితులకు వెళ్ళిపోతుంది. దేవుని బిడ్డ నేను చెప్తున్నా, ఈ రోజు వరకు నీ దేవుడు నిన్ను పట్టుకున్నాడు. I'm telling you my brothers and sisters, మీరు ఎన్ని చేస్తున్నా దేవుడు పట్టుకున్నాడు. కాబట్టి నీ బ్రతికి ఇప్పటికీ కూడా క్షేమకరంగా ఉంది. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు అంటే టైం అయింది, ఇంకా చాలా కాలం బట్టి అప్పటికప్పటికేదో దేవుడి దగ్గర క్షమాపణ కోరుకున్నాను అనుకుంటున్నావు, మళ్ళీ అదే పాపం పర్లేదు అనుకుంటున్నావు, భయం విడిచిపెట్టేశావు. కాబట్టి ఈరోజు దేవుడు ఏమంటున్నాడంటే నువ్వు మార్చుకో, లేకపోతే ఉమ్మేసేస్తాడైనా. దేవుని బిడ్డ, దేవుడు విడిచిపెట్టేసిన రోజున నీ జీవితం అసహ్యమైపోతుంది. దావీదంట అపవిత్రమైన జీవితాన్ని, అపవిత్రమైన సంబంధాలు పెట్టుకుని దేవుని బిడ్డ దేవుని సన్నిధిలో నుంచి అతడు త్రోసివేయబడే పరిస్థితి వచ్చేసింది. అందుకే ఆయన ఏమంటున్నాడు 51వ అధ్యాయంలో 11వ వచనంలో, దేవా నీ సన్నిధిలో నుంచి నన్ను త్రోసియద్దు నాయనా. నువ్వు ఏం అర్హత ఉందా నీకు అసలు? ఏముందా నీలో? ఒకసారి ఆలోచించుకో. నీ భక్తి కోణము ఒకసారి తూకం వేసుకో. నీ దేవుడు నీకు చేసిన విషయాలు నీ భక్తికి ఏమన్నా సంబంధం ఉందా? నీ జీవితంలో ఎన్ని కార్యాలు చేశాడు దేవుడు? అయినప్పటికీ కూడా నువ్వేమనుకుంటున్నావంటే రోజు రోజుకి దేవుడి కార్యాలు చూచి కూడా నా సామర్థ్యం అని అనుకుంటా ఉన్నావు. దేవుడు నీకు చాలా టైం ఇచ్చాడు. నువ్వు ఇంకా చల్లగా మారట్లేదు, వెచ్చగా మారట్లేదు, అదే నులివెచ్చని స్థితిలో ఉంటున్నావు. ఇది ఎవరి జీవితంలో జరుగుతుందో తెలియదు, కానీ ప్రభు హెచ్చరించమన్నాడు. మిమ్మల్ని నేను హెచ్చరిస్తా ఉన్నాను.